ప్రసన్నతను, ఆ అభిషేకాన్ని తమలోనికి తెచ్చుకున్నారు. యేసు క్రీస్తు ఏదైతే ఇవ్వాలని భూలోకంలోనికి వచ్చాడో వారు ఆ ఆత్మని, ఆ నామాన్ని, ఆ ప్రసన్నతను, ఆ పరిశుద్ధతను, ఆ ప్రభావాన్ని, ఆ విశ్వాసాన్ని, ఆ మహిమను వారి శరీరములో కలిగి ఉన్నారు. వాళ్ళ శరీరములో ఏదైతే కలిగి ఉన్నారో అది నేను మీకు ఇస్తానని చెప్పేసి పేతురు గారు అన్నారు. ఒక వ్యక్తి తన శరీరములో దేవుని యొక్క జీవాన్ని కలిగి ఉండాలి, దేవుని యొక్క విశ్వాసాన్ని కలిగి ఉండాలి, దేవుని యొక్క ఆ అభిషేకాన్ని, ఆయన నామాన్ని కలిగి ఉండాలి.
హల్లెలూయా.
ఆయన నామము ద్వారా ఏదేదైతే జరగవలసి ఉన్నదో, ఆయన ఏదేదైతే చేయవలసి ఉన్నాడో అవన్నీ కూడా యేసు ప్రభువును నమ్ముకున్న వాళ్ళ జీవితంలోకి వచ్చేయాలి,
Praise the Lord.
ఉండాలి. అందుకే నేను పేతురు యోహాను అంటున్నారయ్యా, మేము కలిగి ఉన్నది నీకు ఇస్తాం. మాకు యేసు ప్రభు ఏమిచ్చాడు అంటే, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనములో ఆయన ఆయన ఇచ్చింది ఏంటో ఉన్నది, అక్కడ వ్రాయబడి ఉన్నది. అక్కడ ఏమని వ్రాయబడి ఉన్నదంటే పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, నా నామమందు మీరు నన్నేమి అడిగినను నేను చేతును అన్నాడు.
అది నేను మీకు ఇస్తాను.
నా నామమందు మీరు నన్ను ఏది అడిగితే, నా నామమందు మీరు ఏది అడిగితే అది చేస్తాను అని అన్నాడు.
ఎస్, అది నేను చేస్తా.
అంటే ఏది అడిగితే అది చేస్తాను అన్నాడంటే, యేసు ప్రభు మరణించి ఆయన తండ్రి యొద్దకు వెళ్ళడానికి ముందు ఈ భూలోకంలో ఆయన నామాన్ని మనకిచ్చి వెళ్ళాడు. ఆయన నామాన్ని మనకిచ్చి వెళ్ళాడు. ఈ నామాన్ని ఉపయోగించి దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క గొప్ప కార్యాలను, దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యాలను, ఆయన మహిమను, ఆయన ప్రభావాన్ని, ప్రసన్నతను ఈ లోకానికి మనం చూపించాల్సి ఉన్నది.
Praise the Lord.
అనేక మంది యేసులోనికి బాప్తిసం తీసుకున్నారు, యేసు నామంలోనికి బాప్తిసం తీసుకున్నారు. కానీ యేసు నామాన్ని కలిగి ఎందుకు లేరు? యేసు నామంలో ఉన్నటువంటి విశ్వాసం, యేసు నామంలో ఉన్న ప్రేమ, యేసు నామంలో ఉన్న ప్రభావమును ఆ వ్యక్తి ఎందుకు కలిగి లేడు? ఇది ఎంత ఘోరమైన పరిస్థితి, ఆలోచించుదాం. యేసు నామమున బాప్తిసం తీసుకున్నాడు. ఆయన చెప్పాడు, నా నామమున నేను ఏది అడిగితే నేను అది మీకు అనుగ్రహిస్తాను, నా నామమున మీరు నన్ను అడగండి, నేను మీకు అది ఇస్తాను.
అది నేను మీకు అనుగ్రహిస్తా. హల్లెలూయా.
అలాంటి నామమును కలిగినటువంటి మనము యేసు యొక్క సన్నిధానములో ఆ నామాన్ని బట్టి మనం ఎందుకు ఇంత గొప్ప కార్యాలు చేయలేకపోతున్నాం? ఒకసారి మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనములో ఒక మాట వ్రాయబడి ఉంది. ఏమనంటే, బా నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మని వానికి శిక్ష విధించబడు.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును.
క్రియలు జరు
ఏమనగా నా నామమున దయ్యములు వెళ్ళగొట్టబడును, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు అని వారితో చెప్పాను.
హాని చేయదు, వారు స్వస్థతను నొందుదురు చెప్పాను.
యేసు ప్రభువు తన నామమున ఏది చెయ్యమని తన శిష్యులకు చెప్పారో ఆయన నామాన్ని పట్టుకొని ఇక అనేక ఊర్లకు బయలుదేరారు. యేసు ప్రభు ఏమిచ్చాడు వాళ్ళ శిష్యులకి? యేసయ్య నామాన్ని ఇచ్చాడు.
ఆమేన్.
యేసు నామాన్ని ఈ శిష్యుడు ఉపయోగించినప్పుడు దయ్యములు వెళ్ళిపోవాలి, రోగులు బాగుపడాలి,
హల్లెలూయా. ఆమేన్.
అంధకార శక్తులు పారిపోవాలి.
హల్లెలూయా.
పరలోకములో నుండి దేవదూతలు దిగివచ్చి బంధకాలలో ఉన్న వారిని విడిపించాలి.
Thank you Jesus. మహిమ మీకే దేవా.
ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలగజేసింది కాబట్టి యేసు క్రీస్తు నామమున ఆ గ్రుడ్డితనం నుంచి విడిపించాలి.
కలుగజేసింది. ఆమేన్. హల్లెలూయా.
ఇలాంటి కార్యములు మీరు చెయ్యాలి అని ఆయన మనకేమిచ్చిపోయాడు?
ఆయన నామమును ఇచ్చిపోయారు.
ఆయన నామాన్ని ఇచ్చిపోయాడు. నామం నా నామమున మీరు బాప్తిసం పొంది నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును. యేసుని నమ్మి యేసు నామములోనికి బాప్తిసం తీసుకోవడానికి లోపలికి వచ్చి యేసులోనికి వచ్చిన తర్వాత ఒక మాట జ్ఞాపకం ఉంచుకో, యేసులోనికి నువ్వు వచ్చావు, నీలోనికి యేసు వచ్చాడు.
యేసు వచ్చారు.